మెగాస్టార్ చిరంజీవి గారి గ్రేస్ గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఈ వయసులో కూడా నెంబర్ వన్ స్టార్ హీరోగా మెగాస్టార్ చిరంజీవి గారు ఇండస్ట్రీలోని కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తూ వరుసగా దూసుకెళ్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం నూట యాభై సినిమాతో మన ముందుకు రాబోతున్నారు. ఈ సినిమా పేరు vishwambhara. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాపై అంచనాలు మామూలు స్థాయిలో లేవు. ఇది ఒక పాన్ ఇండియా సినిమాగా మన ముందుకు రాబోతోంది. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే ఈ సినిమా అత్యధిక బడ్జెట్తో మన ముందుకు రాబోతుంది. దాదాపు రెండు వందల యాభై కోట్ల పైగా బడ్జెట్తో ఈ సినిమా రూపుదిద్దుకుంటోంది. మరోవైపు ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్నారు త్రిష గారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారి గ్రేస్ గురించి, ఆయన డ్యాన్స్ గురించి తాజాగా హీరోయిన్ త్రిష గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆమె మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి వంటి సీనియర్ హీరోతో మళ్ళీ నటించడం, ఆ ఛాన్స్ రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. Mega one fifty seven cinema రాబోయే రోజుల్లో మీ ముందుకు రాబోతోంది. అలాగే vishwambhara సినిమా దానికి ముందే రాబోతోంది. ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారి గ్రేస్ చూసి నేను నిజంగా షాక్ అయ్యా. ఆయనతో డ్యాన్స్ చేయడం చాలా కష్టం, ఎవరూ ఆయనకు పోటీ రాలేరు అంటూ కొన్ని వ్యాఖ్యలు చేశారట త్రిష గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు డైరెక్టర్ వశిష్ఠ కాంబినేషన్లో వస్తున్న ఈ vishwambhara సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయనున్న విషయం తెలిసిందే. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమాకి దర్శకుడిగా వశిష్ఠ వ్యవహరిస్తున్న విషయం విదితమే.